గా ఉండాలి. ఎక్కడ ట్రాన్స్మిషన్ లాసెస్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒకే ఆలోచనతో ముందుకు పోయేదానికి మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇప్పటికే మీరు ఒకసారి చూస్తే, time to time collectors conference మీనింగ్ఫుల్గా ఉండడానికి, ఏదో ఒకప్పుడైతే కలెక్టర్స్ కాన్ఫరెన్సే పెట్టేవాళ్ళు కాదు. నేను ఎప్పుడూ మీ అందరికీ చెప్తా ఉంటాను, I'm a student. Learning అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఎవరైతే మాకు అన్ని తెలుసనే అర్థం వస్తే అక్కడి నుంచే పతనం ప్రారంభమవుతుంది. ఎవరు చెప్పినా అది కానీ మన విధిని నిర్వహించడంలో ఉపయోగపడితే, సమాజానికి మంచి జరిగితే దాన్ని అడాప్ట్ చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడుండే సహచర క్యాబినెట్ మినిస్టర్స్ కానీ, అదే మరి ముందుండే కలెక్టర్స్ కానీ, ఇంకొక పక్కన యంత్రాంగం కానీ అందరికీ బాధ్యత ఉంది. ఈరోజు మనందరం కూడా బాధ్యత, జవాబుదారితనం, రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాం. ఆ రెస్పాన్సిబిలిటీస్ డెలివర్ చేయడానికి ఎక్కడికక్కడ మనం క్లారిటీ ఇస్తున్నాం. నా లెక్క ప్రకారం ఒకప్పుడు ఇదే అడ్మినిస్ట్రేషన్ సాధ్యం అనుకుంటే ఈరోజు సాధ్యం అని నిరూపించాం. అందుకే ఈసారి నేను ఈ స్ట్రక్చర్లో నేను అందరితో మాట్లాడుతున్నా. కడవను నాకుండే అనుభవంతో ఏదైతే మెరుగైన ఫలితాలు వస్తాయో దానికి ప్రాధాన్యత ఇస్తున్నా. ఫీడ్బ్యాక్ కలెక్టర్స్ తీసుకుంటున్నాం, హెడ్ ఆఫ్ the department తీసుకుంటున్నాం, సెక్రటరీస్, మంత్రివర్గం, బయట అందరితో తీసుకొని ఎప్పటికప్పుడు నేను కూడా అర్థం చేసుకొని, అధ్యయనం చేసుకొని ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఈసారి స్ట్రక్చర్ ఆఫ్ the meeting మీరు ఒకసారి చూస్తే GSDP.
మీ గ్యాప్ క్యాలెండర్ పెట్టాము sir. 7 December honourable chief minister గారు ఢిల్లీ మనకు క్వార్టర్లీ, సెకండ్ క్వార్టర్లీ డేటా కూడా రిలీజ్ చేశారు సార్. ముఖ్యంగా సార్, దీంట్లో క్వార్టర్లీ సెకండ్ క్వార్టర్ డేటా వచ్చే దాన్ని బట్టి ఫస్ట్ అండ్ సెకండ్ క్వార్టర్ రెండు కలిపి ఒక హాఫ్ ఇయర్ H1 అంటే ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో ఎంతవరకు సగం ఇయర్ మనం ఎక్కడ ఉన్నాము టార్గెట్ బట్టి ఆ ఫలితాలు మనకు వచ్చినాయి సార్. ఇది మనం చూసినట్టయితే సార్, ఈ ఏదైతే స్వర్ణ ఆంధ్ర 2047 మన టార్గెట్ పెట్టి ఉన్నాము సార్, దానికి తగ్గట్టు అంత అయితే ఈ సంవత్సరం సార్ మన 17% గ్రోత్ టార్గెట్ పెట్టి ఉన్నాము. దాదాపు 18,65,000 కోట్ల, అంటే 18 లక్షల కోట్ల, అదే మన 8 లక్షల కోట్ల విలువకి మన టార్గెట్ పెట్టినాము సార్. దీనికి అది ఇయర్ యాక్షన్ ప్లాన్, తర్వాత next 5 year action plan already ఇంతకుముందు అన్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి కూడా ఇవ్వడం జరిగింది sir. So our districts are also